అమెరికా గజగజ, మూడు వందల నలభై తొమ్మిది లక్షల కోట్ల రూపాయల ఆవిరి. కొన్ని వారాలుగానే స్టాక్ మార్కెట్ అమెరికా స్టాక్ మార్కెట్లు పతనం అంచున కొనసాగుతున్నాయి. కొన్ని వారాల్లోనే ఏకంగా నాలుగు ట్రిలియన్ డాలర్ల సంపాదన ఆవిరైపోయింది. ఇది చాలా పెద్దది. మూడు వందల నలభై తొమ్మిది లక్షల కోట్లు అంటే నాలుగు ట్రిలియన్ డాలర్ల సంపద అనేది ఆవిరైపోయింది అమెరికా స్టాక్ ఎక్స్చేంజ్లో. స్టాక్ అమెరికా స్టాక్ మార్కెట్లో దాదాపు ఇరవై రోజుల వ్యవధిలోనే భారీగా పతనమయ్యాయి. స్టాక్స్లోని మదుపర్ల సంపాదన ఫోర్ ట్రిలియన్ డాలర్స్ అంటే మన కరెన్సీలో మూడు వందల నలభై తొమ్మిది లక్షల కోట్లు. అంత సొమ్ము అంటే మూడు లక్షల నలభై తొమ్మిది వే నలభై మూడు వందల నలభై తొమ్మిది లక్షల కోట్లు సంపద ఆవిరైపోయింది. ఇది గత ఇరవై రోజుల్లోనే. అయితే యూకే, ఫ్రాన్స్ వంటి దేశాల జీడిపి కంటే ఇది ఎక్కువ కావడం గమనార్హం. ముఖ్యంగా American federal government shutdown భయాలు సూచీలను వెంటాడుతున్నాయి. దీనికి ట్రంప్ అస్థిర విధానాలు తోడయ్యాయి. అయితే ట్రంప్ తీసుకున్న నిర్ణయాల వలన స్టాక్ మార్కెట్ కుదేలవుతుంది. చూద్దాం ఇది ఎక్కడ దాకా పోతుంది అనేది. ఒకవేళ ఆర్థిక మాంద్యం ఏర్పడితే ప్రపంచంలోని వివిధ దేశాలు అంటే ముఖ్యంగా అమెరికా చెంద అభివృద్ధి చెందుతున్న దేశాలు, చెందిన దేశాలు చాలా కోల్పోతాయి. దీని దీ దీ అమెరికా ఆర్థిక మాంద్యం భయాల కారణంగానే సంపద ఆవిరవుతుందని ట్రంప్ చెప్తున్నారు. ఇటీవల అమెరికా అధ్యక్షుడు ట్రంప్ మాట్లాడుతూ ప్రస్తుతం దేశం మార్పు దశలో ఉందని ఓ టీవీ షోలో అభివర్ణించారు. అదే సమయంలో ఆర్థిక మాంద్యం రాదని నేను ఖచ్చితంగా చెప్పలేనని యాంకర్ అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పారు. అసలు తాను అలాంటి విషయాలను ఊహించడానికి కూడా ఇష్టపడనని చెప్పారు. ఇప్పుడు తమ ప్రభుత్వం చాలా పెద్ద పని చేపట్టిందని, ఈ క్రమంలో మార్పు దశ ఉంటుందన్నారు. ఈ నేపథ్యంలో మార్కెట్ పతనానికి, ఆర్థిక మాంద్యానికి ట్రంప్ సర్కార్ సిద్ధమైందని, అంటే భవిష్యత్తులో ట్రంప్ ఆర్థిక మాంద్యం వస్తుందని, అది ముందే దాన్ని ఎలా ఎదుర్కోవాలో సంసిద్ధంగా ఉన్నారనేసి మార్కెట్ వశ్లే విశ్లేషకులు చెప్తున్నారు. గోల్డ్మ్యాన్ షాక్స్ కూడా అమెరికాలో వచ్చే పన్నెండు నెలల్లో ఆర్థిక మాంద్యం వచ్చేందుకు పదిహేను నుంచి ఇరవై శాతం అంటే ఫిఫ్టీన్ ట్వంటీ పర్సెంట్ ఛాన్సెస్ ఉన్నాయని, అంటే నెక్స్ట్ కమింగ్ ట్వెల్వ్ మంత్స్లో ఫిఫ్టీన్ టు ట్వంటీ పర్సెంట్ ఆర్థిక మాంద్యం రావచ్చని చెప్తున్నారు. అయితే వైట్ హౌస్ ఏమంటుందంటే ఓవైపు మార్కెట్ పతనం అవుతున్న ఆర్థిక వ్యవస్థ మాత్రం బలంగా ఉందని వైట్ హౌస్ వర్గాలు చెప్తున్నారు. అయితే ఆర్థిక ఆర్థిక మాంద్యం భయాలను తోసిపుచ్చారు. ఆర్థిక వ్యవస్థ బలంగా ఉందని చెప్పేందుకు పలు కారణాలు ఉన్నాయన్నారు. ఇక సుంకాల విషయంలో అస్పష్టత త్వరలోనే తొలగిపోతుందని, ఇక పన్ను కోతలు పెట్టుబడులు ప్రోత్సాహ ప్రోత్సహిస్తాయని ఆశాభావం వ్యక్తం చేశారు.
అయితే వివిధ దేశాలతో వాళ్ళకున్న దౌత్య సంబంధాలు కానివ్వండి, వాణిజ్య ఒప్పందాలు కానివ్వండి, ట్రంప్ సర్కార్ దూకుడుగా వ్యవహరిస్తుంది. Even Canada, Mexico, Brazil, China, America, U K ఇలాంటి అభివృద్ధి చెందిన చెందుతున్న దేశాలతోని వాళ్ళు వాళ్ళ ఒప్పందాలను రివైజ్ చేసుకుంటున్నారు. అయితే సుంకాల విషయంలో దేశాల మధ్య అభిప్రాయ భేదాలు ఏర్పడ్డాయి ట్రంప్ సర్కార్తో. సో దాంతో ట్రంప్ విధించే సుంకాల వలన, వివిధ ట్రంప్ అమెరికాలో పెట్టే పెట్టుబడుల వలన ఈ ఆర్థిక మాంద్యం రాబోతుందని తెలియజేస్తుంది. సో ఈ సుంక ఇక ఈ సుంక ట్యాక్సెస్ విషయంలో క్లారిటీ వస్తుంది. క్లారిటీ వచ్చాక దీనిపైన ఒక నిర్ణయం వస్తుందనేసి వైట్ హౌస్ వర్గాలు చెప్తున్నాయి.